Hi friends, welcome to తినమరిగి channel. ఈరోజు పల్లీల చట్నీ చేసుకుందాము. ఒక గోళం పెట్టుకొని గోళంలో ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు అలాగనే టమాటా పండ్లు వేయాలి. కొద్దిసేపు ఉండాలి. ఆయిల్ వేయాలి. ఆయిల్తో ఉల్లిపాయలు టమాటా మగ్గాలి. 2 నిమిషాలు మగ్గాలి. మూత మూయాలి. తర్వాత వేయించిన పల్లీలు మిక్సీ గిన్నెలో వేసుకొని పొడి చేయాలి. ఆ పొడిలోకి మనం ఇందాక ఉల్లిపాయ టమాటాలు వేయించినాం కదా, దాంట్లోకి వేసి కొద్దిగా సాల్ట్ వేయాలి. 2 స్పూన్ల కారం వేయాలి. మిక్సీ పట్టాలి. మరి తిరువాత పెట్టుకోవాలి. ఆయిల్లోకి వేయాలి. చట్నీ రెడీ అయింది. ప్లీజ్ లైక్ చేయండి.